హాయ్, హలో, నమస్తే, N two news కు స్వాగతం. ఈరోజైతే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. దాని విషయం మన తెలంగాణకు ఆ బడ్జెట్ ద్వారా ఏం లాభం జరిగింది అనే విషయం కొంచెం చర్చించుకున్నట్లయితే, సో వివరాల్లోనికి వెళ్తే మాత్రం తెలంగాణకు మాత్రం చాలా అన్యాయం జరిగింది. ఈ బడ్జెట్ విషయంలో చాలా చాలా అన్యాయం జరిగింది. సో ఇంతకుముందు బడ్జెట్ ఇవ్వలేదు తెలంగాణకు అంటే అప్పుడు ఎంపీలు తక్కువర్రి, ఎవరు లేకుర్రి, నలుగురే ఉండే, సరే ఏమిద్దామనేది అని వాళ్ళ మనసులో ఒకవేళ వస్తే కూడా ఈసారి మాత్రం దానికి ఎనిమిది నాలుగు పోయి ఎనిమిది మంది గెలిపించుకున్నారు మన తెలంగాణ ఓటర్సు. సో ఆ ఎనిమిది ఎంపీలు వచ్చినా కూడా మనకు ఈసారి మాత్రం తెలంగాణలో మొండి చేయి మిగిల్చిందని నాయకులు అంటున్నారు. ట్వీట్లలో చూస్తున్నాం మనం, చాలా నిరాశ మిగిల్చిందని కూడా కేటీఆర్ గారు ప్రస్తావించడం జరిగింది. ఒకటి కాదు రెండు కాదు సార్, ఇంతకుముందు నాలుగు ఉంటే ఈసారి మాత్రం జనాలు మీ పైన నమ్మకం ఉంచి బీజేపీ ప్రభుత్వం తెలంగాణకి అభివృద్ధి చేస్తుంది, బీజేపీ ప్రభుత్వం తెలంగాణను ఆదుకుంటుంది, బీజేపీ ప్రభుత్వం తెలంగాణకు అన్ని రకాల మేలు కలిగిస్తుందనేగా మీకు ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చారు. సో ఎనిమిది మంది ఎంపీలు ఇస్తే మీరు మాకు తెలంగాణకు ఏమి ఇచ్చారని అడుగుతున్నాం మేము. ఎందుకు ఎందుకు ఇవ్వరు? ఏం అన్యాయం చేశారు తెలంగాణ ప్రజలు? ఓటేయలేదా? బీజేపీ నాయకులు ఏం చెప్తారంటే వచ్చే అంటే వచ్చే ఎలక్షన్లో బీజేపీ ప్రభుత్వం ఇక్కడ ఏర్పడుతుంది. ఏ ముఖంతో ఏర్పడుతుంది సార్? తెలంగాణకి ఒక న్యాయము, ఆంధ్రప్రదేశ్కి ఒక న్యాయము, బీహార్కి ఒక న్యాయమా? ఇది ఎక్కడ న్యాయం సార్? ఇదేనా మీరు అంటే మీ స్వార్థం కోసం మీరు మీ ఓటర్స్ని కూడా కాలరాస్తారనమాట. ఇంకా ఈసారి తెలంగాణ చరిత్రలో ఎన్నడూ బీజేపీకి రాలేనటువంటి మెజార్టీ, బీజేపీకి రానటువంటి సీట్లు ఈసారి రావడం జరిగింది. ఎందుకు సార్? మీ పైన నమ్మకం ఉంచేగా, మీరు తెలంగాణను అభివృద్ధి చేస్తారనేగా, మరి ఏమైంది సార్? ఈ ఈ విషయంలో బీజేపీ ఎంపీలు అడగాల్సింది, ఎందుకు గమ్మునున్నారో. సో వాళ్ళు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కాదు, మీరు బీజేపీ ఎంపీలు బీజేపీ ఎంపీలు తెలంగాణను తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడం కన్నా, ప్రశ్నించడం కన్నా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మీ ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. మా ప్ర మా తెలంగాణకు ఎందుకు ఇవ్వలేదు? ఈసారి చరిత్రలో లేనటువంటి సీట్లు మేము తెచ్చినా మాకెందుకు ఇవ్వరు? ఈ విషయంలో మాత్రం తెలంగాణ ఎంపీలు సరే ఆలోచించి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తెల తెలంగాణకు మరికొన్ని నిధులు తెస్తే మీ కనీసం వాళ్ళ వాళ్ళ పార్లమెంటు సెగ్మెంట్లను అభివృద్ధి చేసుకునే వాళ్ళం. కనీసం వాళ్ళ పార్లమెంట్ల కోసం కూడా ఈరోజు బడ్జెట్ తేలన్నటువంటి పరిస్థితి. ఇంతకుముందు సరే నాలుగు ఉండే ఈరోజు ఎనిమిది అయింది. చాలామంది కార్యకర్తలు మీకు సపోర్ట్ చేసారు. ఆ విషయంలో కూడా మీరు ఆ కార్యకర్తలను కూడా మీరు చాలా మోసం చేశారు అనేది ఈ బడ్జెట్ రూపంలో తెలుస్తుంది. ఎనిమిది మంది ఎంపీలు గెలిపించుకున్నటువంటి కార్యకర్తలు మోసం చేసినట్టేగా. ఈ విషయంలో తెలంగాణ ఎంపీలు ఏం చెప్తారు, ఏం మాట్లాడతారు? ఇంతింతకు కాంగ్రెస్ ప్రభుత్వం పైన పోనీ తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం పైన విమర్శించడం కాదు, మీరేం తీసుకొచ్చారు, మీరేం ఇస్తున్నారు అనేది ముఖ్యము. మీకు గెలిపించుకున్నటువంటి కార్యకర్తలకు మీరేం న్యాయం చేస్తున్నారు, మీరేం చెప్పుకుంటారు మళ్ళీ వచ్చినప్పుడు? మేము తెలంగాణ నుంచి ఇన్ని బడ్జెట్ తీసుకొచ్చినారు చెప్ప చెప్పగలిగే ముఖం ఉంటుందా మీకు? ఎనిమిది మంది గెలిచి ఏం లాభం? చేతులు కట్టుకోవాల్సిన ప చేతులు కట్టుకొని నిలబడాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. చాలా దారుణం జరిగింది. ఇవి ఏపీకి పదహారు వేల కోట్లట, అదేవిధంగా బీహార్కి ఇరవై ఆరు కోట్లు, మళ్ళీ ఇరవై ఆరు కోట్లట. ఇంకా చిన్న చిత్కా అవి వేరే ఉంటాయి, కానీ ముఖ్యంగా ప్రకటించిన మాత్రం ఏపీకి పదహారు వే పదిహేను వేల కోట్లు, అదేవిధంగా బీహార్కి ఇరవై ఆరు కోట్లు. ఎందుకు సార్ ఎందుకు ఈ అసమానత? అంటే మీరు తెలంగాణ తెలంగాణ ప్రజలు మీకు ఓట్లేయలేదా? తెలంగాణలో ఎంపీలు గెలవలేదా? తెలంగాణ ప్రజలు మీపై మీ పైన నమ్మకం ఎందుకు ఉంచినట్టు మరి? అంటే మీరు ఏపీకి బీహార్కి ప్రధానమంత్రి? బీజేపీ ప్రభుత్వం కేవలము ఏపీ బీహార్ ఎంపీల ద్వారానే మీరు ఎన్నుకోబడ్డారా? ఈరోజు కేంద్రం ఏర్పడిందా? బీజేపీ ప్రభుత్వం ఏర్పడిందా? అంటే ఈరోజు ఈ రెండు ప్రభుత్వాలు ఏ ఒక్కటి అంటే నాయుడు అదేవిధంగా నితీష్ ఏ ఒక్కటి ఏ ఒక్కరు మిస్ అయినా కూడా మేము పడిపోతామనే భయంతోనేగా మీరు ఆ బడ్జెట్ కేటా కేటాయించినట్లు. ఈరోజు ఆ బడ్జెట్ మీరు ఇవ్వకుంటే మీ ప్రభుత్వం పడిపోతుంది. అంటే మీ స్వార్థం కోసమేగా, మీ రాజకీయ స్వార్థం కోసం తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలను మోసం చేశారు మీరు. తెలంగాణలో ఉన్నటువంటి మీకు నమ్ముకొని మీకు ఓటేసిన కార్యకర్తలకు మీరు మోసం చేసినట్లు.
అంటే విశ్వ ఇప్పుడు తెలంగాణలో ఉన్న ప్రజలు అందరూ బీజేపీ కార్యకర్తలు కానీ చాలా విశ్వగురు విశ్వగురు అంటే నాకేమనిపిస్తుంటే విశ్వగురు ఉంటే అన్ని రాష్ట్రాలకు సమానం చే చూసుకోవాలి. విశ్వగురు అంటే విశ్వం మొత్తానికి గురువు. సో అలాంటప్పుడు అన్ని రాష్ట్రాలకు సమానంగా చూసుకోవాలి. ఏమి ఇచ్చినా కూడా అన్ని రాష్ట్రాలకు సమానం. అంటే బీహార్కి ఏపీకి మీరు దీన్ని బట్టి చూస్తే బీహార్కి ఏపీలకే మీరు గురువు అయినట్టు కనిపిస్తుంది ఈ బడ్జెట్ చూసినట్లయితే. ఈరోజు పదహారు వేల కోట్లు అంటే చిన్న మాట కాదు. అటు బీహార్కి ఇరవై ఆరు కోట్లు అంటే చిన్న మాట కాదు. ఎందుకు ఇచ్చినట్టు? తెలంగాణలో మీ కోట్లే లేదా? తెలంగాణ కార్యక మీ కార్య మీకు కార్యకర్తలు లేరా? అంటే తెలంగాణకు ఎందు ఎందుకు ఈ చిన్న చూపు అనేది, పక్షపాత ధోరణి ఎందుకు మీకు? అదే మాకే మా మాకు కూడా ఎంతో కొంత బడ్జెట్ ఇస్తే మా తెలంగాణ అభివృద్ధి అయ్యేదిగా. ఇంకా మీ కార్యకర్తలు అరే మాకు కూడా బడ్జెట్ ఇచ్చేవారు బడ్జెట్ ఇచ్చారనే బీజేపీ కార్యకర్తలు ఎంతో సంతోషంగా ఉండేవారు. ఇవాళ తెలంగాణ తెలంగాణకు గుండె సున్న గుండు సున్న ఇచ్చి ఏపీకి అదేవిధంగా బీహార్కి మీరు డబ్బులు వర్షం కురిపిస్తారా? అంటే తెలంగాణలో మీ ప్రజలు లేరని. తెలంగాణలో మీరు బీజేపీ కార్యకర్తలు ఎంత సపోర్ట్ చేసినా తెలంగాణకి ఎప్పటికీ మిగిలేది గుండు సున్ననే. ఇంకేం ఏర్పాటు చేస్తారు? ఎనిమిది ఎంపీలు ఉన్నా కానీ ఒక్క రూపాయి కేటాయించాలి కేంద్ర బడ్జెట్లో. ఏ ముఖంతో మళ్ళా మీరు తెలంగాణ ప్రభుత్వం మీద విమర్శలు, తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాము ఎందుకు అంటున్నారు ఇట్లా ఎంపీలు కానీ కార్యకర్తలు కాదు? విశ్వగురు ఎవరికి విశ్వగురు? ఎక్కడున్నారు విశ్వగురు? ఏది మా బడ్జెట్ ఏది మరి? తెలంగాణ ఏపీకి ఎందుకు కేటాయించడం జరిగింది? బీహార్కి ఎందుకు కేటాయించడం జరిగింది? ఎందుకు ఇవి మా తెలంగాణకు వివక్ష ఎందుకు? ఈ విషయంలో అయితే కార్యకర్తలు అందరూ ఆలోచించాలి. తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలి. ఏపీకి ఎందుకు ఇచ్చినట్టు, బీహార్కి ఎందుకు ఇచ్చినట్టు? వాళ్ళకు భయపడేగా. అంటే అభివృద్ధి అంటే మహారాష్ట్రంలో కూడా చాలా వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయి, అభివృద్ధి కాని ప్రదేశాలు ఉన్నాయి, ఇల్లిటరేట్ ఉంది, చాలా వెనుకబడిన తరగతులు వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు కూడా అభివృద్ధి చెందే వాళ్ళుగా మీరు ఇస్తే. ఈరోజు బీహార్ ఏపీలోనే కాదు కదా, మాదా మా మా తెలంగాణలో కూడా చాలా జిల్లాలు ఉన్నాయి, వెనుకబడిన జిల్లాలు, గ్రామాలు ఉన్నాయి. ఇల్లు లేని వారు ఉన్నారు, కూడు గూడు లేక లేని వారు కూడా ఉన్నారు. సో వాళ్ళు అభి ఈరోజు మీకు చూసేగా వాళ్ళు ఓటేసింది, వాళ్ళని ఆదుకుంటున్నారనేగా ఓటేసింది. ఈరోజు మీకు మొత్తం రాష్ట్రాలలో ఓకే, ఏపీ బీహారే మీకు కనిపించిందా? తెలంగాణ ఎంపీలు ప్రశ్నించాలి ఖచ్చితంగా, మాకెందుకు వేయలేరు? మీకు దమ్ముంటే తెలంగాణ ఎంపీలకు నేనేమంటున్నంటే, మీకు మాట్లా తెలంగాణ తెలంగాణ గవర్నమెంట్కి ఏ విధంగా అయితే మీరు ప్రశ్నిస్తారో అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి మీద బడ్జెట్ ఎందుకు ఇవ్వలేరు అనేది ప్రశ్నించే దమ్ము మీకుందా అని అడుగుతున్నాను నేను. చాలా మోసపోయినాం ఈరోజు. విశ్వగురు అంటే నాకు తెలిసింది ఏంటంటే ఏపీకి బీహార్కి విశ్వగురు అని తెలిసింది. తెలంగాణకైతే విశ్వగురు కాదు. విశ్వగురు అనే మాట జూట మాట అని తేలిపోయింది.